ఎవ్రీవన్, చాలా మంది డ్రై ఫ్రూట్స్ అడుగుతున్నారు, తేవట్లేదా, హోమ్ డెలివరీ లేదా, అసలు ఎందుకు వీడియోస్ పెట్టట్లేదని. వీడియోస్ అంటే కామన్గా మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటాయని అందరికీ తెలుసు కాబట్టి నేను ప్రత్యేకించి వీడియో అనేది ఏమీ అప్లోడ్ చేయట్లేదు. అంతే, రెగ్యులర్గా బట్టల షాప్కి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మన దగ్గర తీసుకుంటున్నారు. రెగ్యులర్ ఓల్డ్ కస్టమర్స్ అంతా కూడా మనకి ఆర్డర్ పెడుతూనే ఉన్నారు. క్వాలిటీ నెంబర్ 1 దొరుకుతుంది. బట్ ఇన్ని రోజుల తర్వాత అయినా ఒకసారి మనం వీడియో పెడితే ఇంకా మర్చిపోయిన వాళ్ళు, తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు తెలుస్తారని చెప్పి స్టార్ట్ చేసాం. వాల్నట్స్ మంచి క్వాలిటీలో ఉంటాయండి. వాల్నట్స్ పావు కిలో ప్యాకింగ్ ఉంది. జీడిపప్పు బద్ద సూపర్ ఉంటుంది. మనదంతా కూడా పలాస క్వాలిటీ, రోస్టెడ్, గుండు జీడిపప్పు, ద్రాక్ష, స్వీట్ ఆమ్లా, బాదం కిలో ప్యాకింగ్స్, అరకిలో ప్యాకింగ్స్ మాత్రమే బాదం దొరుకుతుంది. ఇవి వచ్చేసి 2020లో బ్లాక్ గ్రేప్స్ అండి. బ్లాక్ గ్రేప్స్ అనేవి మనకి బ్లడ్ తక్కువైన వాళ్ళు చాలామంది పిల్లలకి పెట్టడానికి రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు. సియా సీడ్స్ అండి, సియా సీడ్స్ దొరుకుతాయి. అండ్ సబ్జా గింజలు, చేదు బాదం షుగర్ ఉన్న వాళ్ళ కోసం. మనకి ఆంధ్రుల ప్రియమైన అప్పడం ఆంధ్ర అప్పడాలు, మంచి క్వాలిటీ ఉంటుంది అప్పడాల్లో కూడా. అండ్ మన దగ్గర అంజూర్ ప్యాకెట్స్ మంచి క్వాలిటీలో దొరుకుతుంది, చాలా ఫ్రెష్ క్వాలిటీ. అండ్ సీడ్లెస్ ఖర్జూరం, మనకిది గింజ తీసేసి వస్తుంది, లడ్డు చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ డైరెక్ట్ తినాలనుకున్నా కూడా. అండ్ సూర్యపాని గింజలు చక్కగా చూడండి ఎంత నీట్ ప్యాకింగ్లో నీట్గా ఉన్నాయో మంచిగా. ఎండు ఖర్జూరం అండి. ఓకే, ఇది వచ్చేసి పిస్తా, ఇది పిస్తా అండి. పిస్తా కూడా మంచిగా మన దగ్గర క్వాలిటీ అనేది చాలా చాలా బాగుంటుంది. పిస్తా దొరుకుతుంది. అండ్ ఇది వచ్చేసి పుచ్చపప్పు. పుచ్చపప్పులో కూడా మంచి క్వాలిటీ, మంచి సైజ్ దొరుకుతుంది రెగ్యులర్గా మన దగ్గర. వాల్నట్స్ అవన్నీ ఫుల్ స్టాక్ ఉన్నాయి. అండ్ ఇది కూడా మనకి బ్లాక్ గ్రేప్స్ కూడా ఫుల్ స్టాక్ ఉన్నాయి. పిస్తాలో 20-20 ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఇది ఒక క్వాలిటీలో ఉన్నాయి. మంచి క్వాలిటీస్ మెయింటైన్ చేస్తాము. అండ్ క్వాలిటీతో పాటు మన దగ్గర కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఇది గుమ్మడి పప్పు. గుమ్మడి పప్పు కూడా మనకి పావు కిలో, అరకిలో అండ్ కిలో ప్యాకింగ్స్తో దొరుకుతుంది. గుమ్మడి పప్పు మన దగ్గర మీకు ఎంత కావాలంటే అంత, అంటే పావు కిలో కావాలా, అరకిలో కావాలా, ఎంత కావాలో అంత ప్యాకింగ్ ఇస్తాము. సేమ్ అదే లెక్కలో పుచ్చపప్పు ఇస్తాము. సూర్యపాని గింజలు కూడా పావు కిలో నుండి స్టార్ట్ అవుతాయి. ఒకసారి మీరు క్వాలిటీ మెయింటైన్ చేసి చూద్దామా లేదా చూసుకోవాలనుకుంటే పావు కిలో ప్యాకెట్సే దొరుకుతాయి. పిస్తాలు కూడా పావు కిలోలో దొరుకుతాయి. వాల్నట్స్, గుమ్మడి పప్పు ఇవన్నీ కూడా మనకి ద్రాక్ష అన్ని పావు కిలో, అరకిలో, కిలో ప్యాకెట్స్ అనేవి రెగ్యులర్గా దొరుకుతూ ఉంటాయి. అండ్ ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి, చాలా బాగుంటుంది. మీరు డైరెక్ట్ పాలల్లో టీలో వేసినా కూడా ఇరగదు, చాలా బాగుంటుంది. ద్రాక్ష కూడా మన దగ్గర చూడండి ఎంత బాగుందో క్వాలిటీ.
ఓకే, ఇదిగోండి, చాలా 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 బాగుంటుందండి. మంచి క్వాలిటీ అనేది ఉంటుంది. చాలా మంచి క్వాలిటీలో మన దగ్గర ఎప్పటికప్పుడు డ్రై ఫ్రూట్స్ దొరుకుతూనే ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ ఉంటుంది. 7760863107 అనే నెంబర్కి మెసేజ్ చేయండి. ఆ నెంబర్ అనేది నేను వీడియో కింద ఇస్తాను, గ్రూప్స్లో కూడా పెడతాను, అన్ని గ్రూప్స్కి షేర్ చేస్తాను. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన దగ్గర అన్ని రకాల ఆర్గానిక్ బెల్లం పౌడరు, గుమ్మడిపప్పు, పుచ్చపప్పు, సూర్యపాన్ గింజలు, జీడిపప్పు, బ్లాక్ గ్రేప్స్, అప్పడాలు, అవిసె గింజలు, మనకి సబ్జా గింజలు, అంజూరు, ద్రాక్ష, ఖర్జూరం, ఇలా అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ దొరుకుతాయి అన్నమాట. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వగలరు. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ ఉంటుంది. కొత్తగా ఎవరైనా ఈ వీడియో షేర్ చేసి తెలియని వాళ్ళు ఉంటే అడ్రస్ క్లియర్గా చెప్తున్నాను. రాయచూరు డిస్టిక్ సింధనూరు తాలూకా గొరేబల్ క్యాంప్లో మన షాప్ దగ్గర అన్ని రకాల ఐటమ్స్ అమ్మబడును. అలాగే మన దగ్గర కంచిపట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఆర్గంజా, డైలీవేర్, సిల్క్, ఉప్పడం, కుప్పాడం ఇలా అన్ని రకాల శారీస్ దొరుకుతాయి. వీవింగ్ మిస్టేక్ సేల్లో పట్టు శారీస్ దొరికాయి. మంచి సేల్లో ఉంది. 12,000 రూపాయలు ఉండే కంచిపట్టు చీరలు మన దగ్గర కేవలం 2,400లోనే చిన్న వీవింగ్ మిస్టేక్లో క్లియరెన్స్లో పెట్టాం. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మంచి కలెక్షన్, మంచి శారీస్ మన దగ్గర దొరకడంతో పాటు హెల్దీ ఫుడ్, డ్రై ఫ్రూట్స్ కూడా ఎప్పుడు మన దగ్గర స్టాక్ ఉంటాయి. హోమ్ డెలివరీ సిస్టమ్ అనేది ఉంది. సింధనూరులో ఎవరైనా ఉంటే మనకి హోమ్ డెలివరీ కోసం ఆర్డర్ పెడితే తెచ్చిస్తాము. మీ.